మండల బెజ్జంకి గ్రామ శివారులో అయినటువంటి బేగంపేట రోడ్డులో నిన్న రాత్రి 11 గంటల సమయంలో మట్టి తరలిస్తున్నటువంటి టిప్పరు గుద్దుకొని ఒక బీహార్ వలస కూలి మరణించడం జరిగింది. మరి ఈరోజు మండలంలో యథేచ్ఛగా అక్రమంగా మట్టి రవాణా గత కొద్ది రోజులుగా చేస్తూ ఉన్నారు. వీరిని అధికారులు పట్టించుకోవడం లేదు. అట్లాగే మట్టికి పర్మిషన్ ఇచ్చినా అని అన్నారు. ఆ పర్మిషన్ లెటర్లో చూస్తే తప్పుల తడకగా అస్తవ్యస్తంగా ఆ పర్మిషన్ లెటర్ ఉంది. అందులో కూడా 8 గంటల నుంచి వెళ్ళి పొద్దున 8 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 6 గంటల వరకు మట్టిని తరలించాలని ఉంది. కానీ ఎవరికి పోయాలని లేదు, ఎట్లాంటి రైతుకు లేదు. అగ్రికల్చర్ పర్పసా లేదంటే కమర్షియల్ పర్పస్ అనేది కూడా ఆ లెటర్లో మెన్షన్ చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు. మరి ఈరోజు మట్టి ఇంత యథేచ్ఛగా రాత్రి అర్ధరాత్రి టిప్పర్ డ్రైవర్లు కూడా మద్యం సేవించి ర్యాష్ డ్రైవింగు, అనుభవం లేని వాళ్ళు పిల్లలతోటి ఈ వాహనాలను నడిపిస్తూ టిప్పర్లు నడిపిస్తూ ఇవాళ ప్రజల ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలా మండలంలో ఇన్ని జరుగుతున్నప్పటికి కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నారు. మరి ఈ అక్రమంగా మట్టి తరలిస్తూ ఉన్నారు. ఈ మట్టిని, నల్ల మట్టిని, సారవంతమైన నల్ల మట్టిని, రైతులకు పోయాల్సినటువంటి మట్టిని కూడా ఇటుక బట్టీలకు అమ్ముకుంటూ ఎలాంటి పర్మిషన్ లేకుండా నడుస్తూ ఉన్నాయి. మరి వీటి మీద చర్యలు, ఒక ప్రాణాలని పోయినప్పటికి కూడా అధికారులు పట్టించుకోకుండా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా అఖిలపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అక్రమంగా మట్టి తరలిస్తున్న వాటిని వెంబడే నిలిపివేయాలి. ఇట్లా అక్రమంగా నడుస్తున్నటువంటి ఈ రవాణాదారులపై కేసులు పెట్టి పీడీ యాక్టులు కూడా పెట్టాలని ఈ అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాం.